హలో అండి, welcome back to my channel SpandyVibes. చాలామంది మర్చిపోతున్న బొబ్బరి గారెలు ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక 2 గ్లాసెస్ ఆఫ్ బొబ్బర్లు తీసుకొని వాటిని 5 to 6 hours నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత చూడటానికైతే ఇట్లా ఉంటుంది. బొబ్బర్లో అయితే ఫైబర్ చాలా ఉంటుందండి. ఇలా నానిన బొబ్బర్లని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు వాటర్ అయితే యాడ్ చేయకూడదు, అది గరుగ్గా రావాలి పిండి అనేది. ఇలా వచ్చాక పిండిని తీసుకొని ఒక బౌల్లో మనం వేసుకొని వాటిలో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తాము. అవేంటి అంటే ఫస్ట్గా ఉల్లిపాయలు యాడ్ చేసిన తర్వాత కారం కోసం కొంచెం పచ్చిమిరపకాయలు యాడ్ చేశాక ఫ్లేవర్ కోసం కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నూనె వేడెక్కిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక రౌండ్గా గారెల్లా చేసి అవి వేడివేడి నూనెలో వేయాలి. వేశాక అవి కొంచెం అతుక్కున్నట్టు అవుతాయి అన్నమాట. అప్పుడు ఏం చేయాలో తెలుసా, వాటిని కొంచెం కదిలిస్తే మనకి గారెలు విడివిడిగా వస్తాయి తీసేటప్పుడు. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారితే మన బొబ్బర గారెలు అయితే రెడీ అయిపోతాయి. సో ఫైనల్గా క్రిస్పీ బొబ్బర గారెలు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీకి మా అమ్మ హెల్ప్ అయితే తీసుకున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.